శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామినే నమః. తేదీ 7/9/2025 ఆదివారం, భాద్రపద శుద్ధ పౌర్ణిమ. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన వర్షాఋతు భాద్రపద మాస శుక్ల పౌర్ణమి, శుద్ధ పౌర్ణమి తిథి రోజు రాత్రి 9:49 నుండి 1:23 వరకు మనకి చంద్రగ్రహణం, రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఉంటుంది. ఈ యొక్క గ్రహణము భారతదేశం అంతటా ఉంటుంది. ప్రభావం కూడా మన మీద ఉంటుంది. ఈ యొక్క గ్రహణాన్ని సోమోపరాగ పింగళ వరణ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అని అంటారు. ఈ యొక్క ఈశాన్యము స్పర్శ, వాయువ్యము మోక్షము, ఈ విధంగా ఉంటుంది. 9:49 మొదలవుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణానికి ముందే, అంటే 4 గంటల నుంచి 5 గంటల సమయానికి ముందే మనం భోజనాది నిత్య కృత్యాలన్నీ ఆచరించుకొని ఉండాలి. గ్రహణ సమయంలో రాత్రి భోజనము చేయరాదు. 5 గంటలు 6 గంటల లోపే భోజనం చేయాలి. గర్భిణీ స్త్రీలైతే 7 నుంచి 8 గంటల లోపే భోజనం వేసి ఔషధాలు తీసుకోవచ్చు, సేవింపవచ్చు. ఈ విధంగా గ్రహణ నియమాన్ని మనం అనుసరించాలి. అదేవిధంగా గ్రహణ ప్రభావం ఉంటుందా గురువుగారు అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకనంటే ఈ యొక్క సనాతన ధర్మము శాస్త్రము ఎప్పుడు కూడా తప్పు చెప్పదు. శాస్త్రంలో ఏది కూడా తప్పు ఉండదు. ఎందుకంటే ఇది మూఢనమ్మకము, గ్రహణం ప్రభావం చూపిస్తుందా అని కొంతమంది అనవచ్చు, కానీ ఖచ్చితంగా చూస్తుంది. మన వేదంలో చెప్పినట్టుగా చంద్రమా మనసో జాతు అంటే చంద్రుడు మనస్సుకి సంబంధించిన వాడు. చంద్రగ్రహణం కాబట్టి మనస్సుపై ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గ్రహణానికి సంబంధించిన నియమాల్ని, గ్రహణం తరువాత చేసుకోవాల్సినటువంటి క్రతువుల్ని అన్నిటినీ చేయించుకొని ఆ గ్రహణ ప్రభావం లేకుండా, గ్రహణ దోషం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద, అందరి మీద ఉంది. అదేవిధంగా ఈ యొక్క గ్రహణము ఎవరికి దోషకారి అంటే కుంభరాశి వాళ్ళకి శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతుంది కాబట్టి శతభిష నక్షత్రము పూర్వాభద్రలో ముగుస్తుంది కాబట్టి పూర్వాభద్ర యొక్క 2 నక్షత్రాల వారికి దోషకారి. వీళ్ళు గ్రహణ శాంతి జరిపించుకోవాలను. అదేవిధంగా కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి ఈ 4 రాశుల వారు కూడా గ్రహణ శాంతి జరిపించవలను. అదేవిధంగా కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు, అదేవిధంగా ఒక వెండి సర్పము, తెలుపు లేదా ఎర్రటి వస్త్రము అంటే ధోతిని ఆలయాల్లో పురోహితుడికి కానీ ఆ యొక్క బ్రాహ్మడికి కానీ దానం ఇవ్వవలెను. ఈ విధంగా తర్వాత శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించడం చాలా ఉత్తమము.
4 రాశుల వారు. అదేవిధంగా తుల, మకర, సింహ రాశి వాళ్ళకి కూడా సామాన్య దోషం ఉంది కాబట్టి ఈ యొక్క వీళ్ళు కూడా ఈ యొక్క శాంతి దానాది కర్మలు చేయించడం చాలా ఉత్తమం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఎటువంటి నియమాలు పాటించాలి? అందరికీ ఉండేటువంటి ప్రశ్న ఇది. అయ్యో మా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారు, గ్రహణ ప్రభావం తప్పకుండా ఉందంటున్నారు పండితులు, కాబట్టి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో గ్రహణానికి 2 గంటల ముందు, అంటే 9:49 అంటే సుమారుగా 8 గంటల లోపు మనం భోజనాది కార్యక్రమాలు చేసేసి ఔషధాలు సేకరణ అంటే ఔషధాలని మనం తీసుకొని కావాల్సినటువంటి మందుల్ని వేసుకొని ఈ యొక్క 8 గంటల నుండి మనము ఏమీ పని చేయకూడదు, ఉన్న ప్రదేశంలో కదలకూడదు, ఈ విధంగా ఉండాలి. వీలైతే నిద్రపోండి, తప్పులేదు. ఒకవేళ నిద్ర రాకుంటే మాత్రం దైవనామస్మరణ జపాన్ని చేయాలి. ఈ విధంగా మన గ్రహణ నియమాన్ని పాటించాలి. అదేవిధంగా దీంట్లో పట్టు స్నానము, విడుపు స్నానము అని ఉంటుంది. గ్రహణము ప్రారంభమైన తర్వాత చేయాల్సినటువంటి స్నానము, గ్రహణం విడిచి పూర్తిగా గ్రహణ మోక్షము చెందిన తర్వాత చేయాల్సిన స్నానము, ఈ కర్మల్ని ఆచరిస్తూ ఆ గ్రహణాంతరే ఈ యొక్క దోషకారి అయినటువంటి 8 రాశులు, అంటే 4 రాశులకి ప్రభావం చాలా ఉంటుంది, 4 రాశులకి ప్రభావం తక్కువలో ఉంటుంది. మొదటి 4 రాశులు ఏంటంటే కర్కాటక, కుంభ, మీన, వృశ్చిక రాశుల వారు ఖచ్చితంగా గ్రహణ శాంతి జరిపించాలి. అదేవిధంగా దేవాలయంలో అభిషేకాది క్రతువులు, దానాది కర్మలు చేయాలి. అదేవిధంగా తుల, మకర, సింహ రాశి వాళ్ళు వీళ్ళు సామాన్య దోషగా అంటే సామాన్య ప్రభావం చూపిస్తుంది అయినప్పటికీ కూడా గ్రహణ శాంతి జరిపించి ఆ యొక్క దేవాలయంలో మినుములు, బియ్యం, పాలు, వెండి సర్పము ఈ విధంగా దానం ఇవ్వవలెను. ఇదే విధంగా ఈ యొక్క గ్రహణ ప్రభావము అందరికీ ఉంటుంది. అంటే ఎందుకు అంటున్నాం అంటే శతభిష నక్షత్రయుక్త రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము అంటున్నాం. కాబట్టి చంద్రగ్రహణము కాబట్టి భారతదేశంలో సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి, అంటే గ్రహణము మొత్తం గ్రహణంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దీని యొక్క నియమానుసారంగా మనం శాస్త్రాన్ని పాటిస్తూ అందరం కూడా ఈ గ్రహణ సమయంలో మన ఇంట్లో ఉన్నటువంటి పదార్థాలన్నిటికీ గ్రహణం రాకన్నా ముందే దర్భను కానీ గరికను కానీ ఉంచి గ్రహణము తర్వాత ఇంటిని వస్తువులన్నిటినీ శుభ్రపరచుకొని వాడవలెను. ఎందుకంటే ఈ విధంగా చేసినట్టయితే మన గ్రహణ ప్రభావము అంటదు. కాబట్టి శాస్త్రాన్ని మనందరం పాటించాలి. ఆయు ఆరోగ్యాలతో అందరం కూడా జీవించి ఉండాలి. సుఖంగా మనందరికీ కూడా సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. కాబట్టి గ్రహణ నియమాలందరూ పాటించవలసిందిగా కోరుచున్నాం. ఈ గ్రహణ ప్రభావము ఎవరి మీద ఉంటుంది అంటే గ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ గ్రహణం ఎవరు చూడకూడదు అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మనకు ఒక శ్లోకం ఉంది. జాతా గ్రహణ నక్షత్రే గ్రహణం చిద్ర తత్ప్రభం వశ్యేన గర్భిణీ స్త్రీవ పురుషాస్త తదాశ్రియా. ఈ విధంగా ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే జాతా గ్రహణ నక్షత్ర, ఎవడైతే గ్రహణం పట్టేటువంటి నక్షత్రాల్లో పుట్టినాడో, ఆ రాశిలో ఉన్నాడో వాడు గ్రహణాన్ని చూడకూడదు. అదే గ్రహణం చిత్ర తత్ప్రభం, వారి మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వశేన గర్భిణీ స్త్రీవ, గర్భిణీ స్త్రీల మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఆ నక్షత్రాలు రాశుల్లో పుట్టినారో వాళ్ళు కూడా ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు అని చెప్పి చెప్తున్నారు. గురుగారు, గ్రహణ ప్రభావము అందరి మీద ఉంటుందా? అసలు నిజంగా గ్రహణ ప్రభావం ఉంటుందా? అంత మూఢనమ్మకము అని తీసేసే వాళ్ళకి మన వేదం ఒకటే చెప్పిందండి. ఎందుకంటే చంద్రగ్రహణం అయితే పురుష సూక్తంలో చంద్రమ మనసో జాత చక్షో సూర్యో అజాయత, అంటే చంద్రుడు మనస్సుకు సంబంధించినటువంటి వాడు, సూర్యుడు నేత్రాలకి సంబంధించినటువంటి వాడు. పట్టేది రాహుగ్రస్తము కాబట్టి, చంద్రగ్రహణము కాబట్టి ఈ విధంగా మనసు మీద ప్రభావము తప్పకుండా ఉంటుందని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క శాస్త్రాన్ని మనం పాటించాలి, శాస్త్రానుసారంగా నియమాన్ని పాటించాలి. గ్రహణ ప్రభావము ప్రకృతి సిద్ధమైనది. ఇది జాగ్రత్తగా వినాలందరూ. ఏంటంటే గ్రహణ ప్రభావము ప్రకృతి సిద్ధమైంది కాబట్టి అందరి మీద ప్రభావము తప్పకుండా ఉంటుంది. గ్రహణంలో పాటించాల్సినటువంటి నియమాలన్నీ కూడా మనందరం తప్పకుండా పాటించాలి.